Hello, welcome to Santhu vlogs. మేమైతే డిమార్ట్కి వెళ్ళి ఇన్ని తీసుకొచ్చామన్నమాట. ఏమేమి తీసుకొచ్చామో చెప్తాను. ఫస్ట్ అయితే ఇది పంచదార అన్నమాట. మేము పంచదార తక్కువ యూజ్ చేస్తాము, బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాం టీలో. ఇదైతే కందిపప్పు, ఇదైతే గోధుమ పిండి, ఇంకా జీలకర్ర, గ్రీన్ దాల్ అన్నమాట. ఇది ఫ్రీడమ్ ఆయిల్ 2 ప్యాకెట్ తీసుకొచ్చాం, ఆల్రెడీ ఉందన్నమాట ఇంట్లో. ఇది సాఫ్ట్ టచ్ అన్నమాట. మేమైతే సాఫ్ట్ టచ్ యూజ్ చేస్తాం. ఆవాలు, ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్ పౌడర్ అన్నమాట గులాబ్ జామ్ చేసుకోవడానికి. ఇదైతే బాదం, ఇదైతే గ్రీన్ చిల్లీ సాస్. ఎందుకు తీసుకున్నా అంటే నూడిల్స్ అవి చేసుకోవడానికి. ఇంకా టాటా సాల్ట్ అన్నమాట. ఇదైతే టీ పొడి, రెడ్ లేబుల్ యూజ్ చేస్తాం. జీడిపప్పు ప్యాకెట్, ఇంకేదైతే సేమియా ప్యాకెట్, ఇంకా నూడిల్స్ ప్యాకెట్ తీసుకున్నాం, హెచ్ హ్యాక్ నూడిల్స్. ఇంకా ఇదైతే పల్లీలు, ధనియాలు, ఇదైతే మినపగుండ్లు, ఇదైతే ఇడ్లీ రవ్వ 2 కేజీ తీసుకొచ్చాం. ఇదైతే వెనిగర్, చిల్లీ వెనిగర్. ఇదైతే మైదా పిండి, మైదా పిండి అన్నమాట. ఇంకా మేమైతే టీలో బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాం. సో ఇది జాంగీర్ పౌడర్ యూజ్ చేస్తాం, జాంగీర్ పౌడర్. ఇది పారాషూట్ అన్నమాట. ఒకదానికోసం వెళ్తే చాలా తీసుకొచ్చాం. ఇంకా సోప్స్, సర్ఫ్ ఎక్సెల్ బట్టల సోప్ అన్నమాట. ఇదైతే లంచ్ బాక్స్ 299ది. ఇంకైతే నేను చెప్పల్స్ తీసుకున్నాను 199. నాకు బాగా నచ్చింది అన్నమాట. మేము ఎక్కువ డీమార్ట్కి వెళ్తుంటాం. ఇది పాప తీసుకున్న చిన్న చిన్నవి పాపయి 299. మన చెప్పల్స్కి వాళ్ళ చెప్పల్స్కి చాలా డిఫరెన్స్ వస్తాయి, కిడ్స్కి చాలా ఎక్కువ ఉంటాయి. మా పాప కానీ తీసుకున్నాను చెప్పల్స్. ఇంకా ఇది క్లిప్ టాప్స్ వాళ్ళ డాడీ తీసుకున్నాను అనమాట పాపకని, బేబీ క్లిప్ టాప్స్.
ఇదైతే బెల్ట్ మా హస్బెండ్ కని. సో టోటల్ సో మనం ఒకదాని కోసం వెళ్తే చాలా తీసుకొస్తాం అన్నమాట. ఇదైతే నేను చిన్న కీ కోసమని తీసుకొచ్చాను. బాగుంది కదా రెడ్ కలర్లో, 35 రూపీస్. ఇదైతే రబ్బర్ బ్యాండ్, ఇది కూడా 35 రూపీస్. ఇది క్యూబ్ అనమాట. మైండ్ కూడా చాలా షార్ప్ అవుతుంది దీనివల్ల. ఇంకా మా పాపకి అయితే 2 టీ షర్ట్స్ అనమాట తీసుకున్నాను. ఇంకా 5 అనమాట షార్ట్స్ అనమాట. మీడియం కాదు, మళ్ళీ ప్యాంట్ టైప్లో అనమాట. చాలా బాగుంటుంది నైట్ వేర్లో, డైలీ వేర్లో. ఒక్కొక్కటి 79 రూపీస్ అనమాట. ఇదైతే జిలోఫోన్ అనమాట కిడ్స్కి, చాలా చాలా బాగుంది. మా పాప అయితే మంచిగా ఆడుకుంటుంది. సో నాకైతే టోటల్ బిల్ ఇలా ఎంత అయింది, 4200 అయింది. సో వీడియో నచ్చితే ఫుల్ వర్క్ చూడండి, లైక్ చేయండి మర్చిపోకుండా. బాయ్.